Hi everyone, ఇంట్లో ఉండి ఏదైనా ఒక బిజినెస్ చేయాలనుకుంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న మగ్గం వర్క్ computer embroidery బిజినెస్ మాత్రం ఫుల్ క్రేజ్ ఉంది కదా. ఇదైతే మనం పార్ట్ టైం లాగా కూడా చేసుకోవచ్చండి, ఇంట్లో పనులు చేసుకుంటూనే, ఎందుకంటే ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది. అయితే దీంట్లో the best machine తీసుకోవాలి అనుకుంటే మీరు RRR computer embroidery సొల్యూషన్స్కి అయితే వచ్చేసేయండి. వీళ్ళు మనం ఈ RRR embroidery machine తీసుకుంటే 2 సూయింగ్ మిషన్స్ ఫ్రీగా ఇస్తున్నారండి. ఇదే కాదు, వీళ్ళ దగ్గర ఫ్యాషన్ డిజైనింగ్ కోర్స్ కూడా ఉంది. అండ్ ఫుల్ డీటెయిల్స్ వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకండి. ఈ స్టోర్ అడ్రస్ హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లొకేషన్ అడ్రస్ కూడా ఉంది.
హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నా పేరు రాధిక. సో నేను RRR sales మేనేజర్ని. ఇక్కడ మన RRRలో వచ్చేసి embroidery machines and stitching machines and మనకి fashion designing and threads and materials అనేది మేము ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాం అనేది మీకు తెలుస్తుంది. సో ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి embroidery మిషన్స్. ఈ embroidery మిషన్స్ వచ్చేసి మన దగ్గర 4 టైప్స్ ఆఫ్ embroidery మిషన్స్ ఉన్నాయి. So classic, butterfly, double head, future model, ఇలా 4 టైప్స్ ఆఫ్ embroidery మిషన్స్ ఉన్నాయి మన దగ్గర. సో ఇది వచ్చేసి మనకి డబల్ హెడ్. సో ఈ డబల్ హెడ్లో మనకి టైం సేవర్ మిషన్ అని కూడా అంటాము. టైం సేవర్ మిషన్ అని ఎందుకు అంటున్నామంటే 2 హెడ్స్ ఉన్నాయి కదా, 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైంలో చేస్తుంది మనకి. సో 2 heads 2 hands at a టైంలో చేస్తుంది. సో నేను ఇప్పుడు అది చూపిస్తాను మీకు, ఓకేనా. ఒకవేళ బ్యాక్ ఫ్రంట్ వేసుకోవాలంటే ఎలా అని కొంచెం డౌట్ రావచ్చు. సో అప్పుడు ఈ హెడ్ అనేది ఆఫ్ చేస్తాము, ఒక హెడ్తో మాత్రం మనం రన్ చేసుకోవచ్చు. నేను అది కూడా చూపిస్తాను,
అంటే సింగిల్ హెడ్ కావాలన్నా పెట్టుకోవచ్చు, డబుల్ హెడ్ యూజ్ చేసుకోవాలనుకున్నా కూడా చేయొచ్చు.
యూజ్ చేసుకోవచ్చు. అవును.
ఓకే
సో దీన్ని టైం సేవర్ మిషన్ అంటారు. సో చాలా మందికి ఈ మిషన్ అనేది తొందరగా సేఫ్ అయిపోతుంది టైం అనేది. సో మనకి బోటెక్ పర్పస్లో ఇది బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అని అంటే బోటెక్ పర్పస్లో చాలా వర్క్స్ వస్తాయి వాళ్ళకి, అంటే బ్లౌజెసే కానివ్వండి, డ్రెస్సెసే కానీ ఏవైనా కూడా ఇది త్వరగా వేసేస్తుంది. ఇది టైం సేవర్ మిషన్ ఇది, ఓకేనా. సో నెక్స్ట్ మిషన్కి వెళ్దాం మనం.
మేడం, మనం ఫస్ట్ చూసిన దాంట్లో బీడ్స్ యాడ్ చేసి మగ్గం వర్క్ అలా చేయడం యూజ్ అవుతుందా?
యూజ్ అవుతుంది మేడం. ఇది బీట్స్ డివైజ్, ఇది ఎక్స్ట్రా అడిషనల్ ఫిట్టింగ్ అనేది మేడం. మా RRRలో ఏ embroidery మిషన్ తీసుకున్నా కూడా ఈ డివైజెస్ అనేది యాడ్ చేసుకోవచ్చు.
ఓకే
ఇది అడిషనల్ ఫిట్టింగ్. సో ఇది మనకి వచ్చేసి క్లాసిక్ మోడల్. మా RRRలో హిట్ మోడల్ వచ్చేసి classic model, 20 by 32 frame size. So 2 టైమ్స్లో బ్లౌజ్ అయిపోతుంది, బ్యాక్ ఫ్రంట్ ఒకసారి అయిపోతుంది, 2 స్లీవ్స్ అనేది ఒకసారి అయిపోతుంది.
ఓకే
సో మనకి నార్మల్గా అయితే దీనికి కోర్స్ ఏమన్నా తీసుకోవాలనా, లేకపోతే బయట ఏమైనా ట్రైనింగ్ నేర్చుకోవాలనా, లేకపోతే మీరు వచ్చి నేర్పిస్తారా, ఇలా చాలా డౌట్స్ కస్టమర్స్కి అయితే ఉన్నాయి. సో అలాంటి డౌట్స్ అన్ని ఏం అవసరం లేదు. ఎందుకంటే దీన్ని ఆపరేట్ చేసుకునే విధానం, ఈ డిస్ప్లే అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఈ 10 ఇంచు డిస్ప్లేలో ఓన్లీ 4 ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి. ఈ 4 ఆప్షన్స్ అనేది మీకు అర్థమైతే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. అంటే నార్మల్గా ఏం చెప్తున్నానంటే నేను రెగ్యులర్గా మన టచ్ ఫోన్ ఎలా యూజ్ చేస్తామో సేమ్ అదే విధంగా ఈ మన త్రిబుల్ ఆర్ ఎంబ్రో సొల్యూషన్లో ఉన్న ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు. అంటే దీనికి సపరేట్గా కోర్స్ అవసరం లేదు, దీనికి సపరేట్గా నాలెడ్జ్ కూడా అవసరం లేదు. మనకు చెయ్యాలనేది ఒక దాన్ని ఏమంటారు, మనకు చేయాలనేది ఒక ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ ఉంటే చాలు.
అంటే ఇది ఇలానే చేయాలి, ఓన్లీ బ్లౌజెస్కి డ్రెస్సెస్కే కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసి ఇప్పుడు సేల్స్ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు మన దగ్గర. సో ఇది మనకి క్లాసిక్ మోడలు. సో ఇట్లనే ఉంటుంది సేమ్ బటర్ఫ్లై మోడలు. సో అది వచ్చేసి మనకి same 20 by 32 frame size. So 2 టైమ్స్లో బ్లౌజ్ అయిపోతుంది. దీన్ని నేను ఆపరేటివ్ సిస్టమ్ చూపిస్తానని చెప్పాను కదా. ఇక్కడ మనకి ఈ 4 ఆప్షన్స్ అనేది అర్థమైతే మనం ఈజీగా రన్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆప్షన్లో మనం ఏదైతే డిజైన్ కావాలనుకుంటున్నామో ఆ డిజైన్ని మనం ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మనకి డైరెక్షన్స్. మనం ఎటువైపు అయితే డైరెక్షన్ కావాలనుకుంటున్నామో అటువైపు డైరెక్షన్ అనేది ఈ విధంగా చేంజ్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎక్స్ వై అని ఉంది కదా, ఎక్స్ అంటేనేమో విడ్త్, సో ఇక్కడ విడ్త్ తగ్గుతుంది చూడండి. వై అంటేనేమో లెంత్, ఇక్కడ లెంత్ తగ్గుతుంది. సో ఎక్స్ తక్కువ చేసుకుంటే విడ్త్, why తక్కువ చేసుకుంటే లెంత్. థర్డ్ ఆప్షన్కి వచ్చేసి కలర్స్. మన శారీలో ఏదైతే మ్యాచింగ్ ఉంటుందో ఆ కలర్స్ అనేది మనం ఇందులో సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఈ 12 నీడిల్స్, ఈ 12 నీడిల్స్. సో అందులో మనం ఏదైతే థ్రెడ్ ఎక్కించామో ఆ నెంబర్ని మనం క్లిక్ చేసుకుంటాం. ఇక్కడ చూడండి చేంజ్ అవుతూ ఉంది. ఇలా మనకు కావాల్సిన దాన్ని బట్టి మనం చేంజ్ చేసుకోవాలి. ఇలా కలర్ఫుల్గా కావాలంటే ఇలా, లేదు అన్నీ ఒకటే కలర్ జరియే కావాలంటే మొత్తం అన్ని ఆల్ జరీ ఇచ్చేస్తే సరిపోతుంది మనకి.
ఓకే, మన క్రియేటివిటీకి తగినట్లుగా మనం చేసుకోవచ్చు.
చేసుకోవాలి. ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి ఫ్రేమ్ లోపల ఉందా, ఫ్రేమ్ బయట ఉందా, ఖాళీ ఇది చెక్ చేసుకొని స్టార్ట్ చేసుకోవడమే. మా తరపు నుండి మీకు ఈ ఎంబ్రాయిడరీ మిషన్ మీరు రన్ చేసుకునేటప్పుడు వీడియో కాల్ సపోర్ట్ కానీ లేదా వాటికి సంబంధించిన వీడియోస్ కానీ పంపిస్తాము. అవి చూసుకుంటే మీరు ఈజీగా రన్ చేసుకోవచ్చు. సో మనకి పవర్ ప్లేస్ నెక్స్ట్ మనది పవర్ ప్లేస్ దగ్గరికి వెళ్దాం. ఓకే, ఇది మనకి వచ్చేసి పవర్ ప్లస్. ఈ పవర్ ప్లస్ వచ్చేసి చూడడానికి చాలా బలంగా ఉంటుంది పవర్ ప్లస్. సో ఇది కూడా 20 by 32 frame size. Look కూడా ఇది న్యూ లుక్ లాగా కనిపిస్తుంది మనకి. ఇప్పుడు మా ట్రిపుల్ ఆర్లో కొత్తగా వచ్చింది ఈ పవర్ ప్లస్. సో మనకి 20 by 32 2 టైమ్స్లో అయిపోతుంది. ఇంకేమన్నా మీరు ఫర్దర్గా తెలుసుకోవాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఈ ఎంబ్రాయిడరీ మిషన్ గురించి పూర్తిగా చెప్తాము. ఇంకంతేకాదు మన దగ్గర ఇండియన్ మేడ్ మిషన్స్ ఉన్నాయి. సో అవి కూడా చూపిస్తాను రండి.
చెప్పండి.
మేడం, మన మిషన్స్ ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయి?
మేడం, మనకి 270 నుండి మనకి వచ్చేసి 4,50,000 వరకు మనకు embroidery మిషన్స్ అనేది మేము అందుబాటులోకి తీసుకొచ్చాము. 270 అంటే చాలా రీజనబుల్ ప్రైస్ మేడం. సో ఇక్కడ ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను కదా, ఇది మనకి 270 నుండి స్టార్ట్ అవుతుంది.
ఇది Indian madam?
Indian made madam. మేము ఇండియన్ మేడ్వి ఇండియన్ మేడ్ అనే చెప్తాము, ఇంపోర్టెడ్వి ఇంపోర్టెడ్ అనే చెప్తాము. సో ఇది మనకి 270 బేసిక్ మోడల్ చెప్పాలంటే. నార్మల్గా ఇంట్లో ఉండి స్టిచ్చింగ్ చేసుకుంటూ ఎంబ్రాయిడరీ మిషన్ పెట్టాలి, లేకపోతే ఇంకో కొంచెం ఈఎంఐలో కానీ లేకపోతే దేని ద్వారా వెళ్ళాలి అని అనుకుంటే మేము ప్రైవేట్గా ఇస్తాము. కంపల్సరీగా 50% డౌన్ పేమెంట్ కట్టుకుంటే 50% ఈఎంఐ అనేది ఇస్తాం మేము.
ఓకే.
సో 50% అంటే చాలా తక్కువగానే ఉంటుంది. ఇంకా దాని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కాల్ చేస్తే పూర్తి వివరాలు అందిస్తాము. సో నేను చెప్పాను కదా, సేమ్ దాన్ని తీసిపోలేము, దీన్ని పెట్టలేము, సేమ్ అలానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం.
ఓ సూపర్.
సో ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇందులో సింగిలే కాదు, డబుల్ హెడ్ కూడా ఉంది ఇందులో మనకి వచ్చేసి.
ఓకే.
చాలా మందికి ఇంకొక డౌట్ ఏంటంటే ఏ ఇండియన్ మేడ్ వాటికి బీడ్స్ అనేది పెట్టుకోవచ్చా లేదా అనేది ఒక డౌట్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సింగిల్ బీడింగ్. ఖచ్చితంగా మా త్రిబుల్ ఆర్లో ఏ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకున్నా కూడా సింగిల్ బీడింగ్ అనేది ఉంటుంది. సో మా దగ్గర ఉన్న మిషన్స్ది ఫ్రేమ్ సైజెస్ చెప్తున్నాను. క్లాసిక్ అయితే madam 20 by 32 frame size 2 టైమ్స్లో అయిపోతుంది బ్లౌజు. బటర్ఫ్లై కూడా same 20 by 32 frame size 2 టైమ్స్లో అయిపోతుంది. డబుల్ హెడ్ వచ్చేసి 20 by 36 frame size. So మనకి అది వచ్చేసి 2 టైమ్స్లో అయిపోతుంది, కానీ టైమ్ సేవర్ మిషన్ అంటారు. 2 హ్యాండ్స్ ఎట్ ఏ టైంలో చేసుకోవచ్చు. ఫ్యూచర్ మోడల్ అని ఉంటుంది, మనకు ఫ్రేమ్ సైజ్ పెద్దగా ఉంటుంది, 20 by 48 frame size. దాన్ని ఫ్యూచర్ మోడల్ అంటారు. దానికి 2 ఫ్రేమ్స్ ఇస్తాము, 20 by 48 and 20 by 32 frames కూడా ఇస్తాము. సో ఇక్కడ మనకి గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తం ఎంబ్రాయిడరీ మిషన్స్ మాత్రమే ఉంటాయి. సో ఇంకా దీంట్లో మీరు ఇంకా చూడాలనుకున్నా చేయాలనుకున్నా అంటే మేము వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా చూపిస్తాము. So all India free transport ఉంది మనకి. ఫ్రీ ఇన్సులేషన్, మా టెక్నీషియన్ ఇంటికి వచ్చి ఇన్సులేషన్ చేసి ట్రైనింగ్ ఇస్తారు.
ఓకే. మధ్యలో ఏదైనా ప్రాబ్లం వస్తే మేడం?
సో మనకి సర్వీస్ ఉంది మేడం. సో మనకి ఎక్కడికైనా కూడా మనం సర్వీస్ అనేది అందజేస్తాము. విత్ ఇన్ 48 అవర్స్ లోపలనే చేస్తాము ఇంకా మేము.
ఓకే మేడం, మన దగ్గర మిషన్స్ తీసుకుంటే మిషన్స్తో పాటు ఏమేమి ఇస్తారు?
సో మన దగ్గర ఎంబ్రాయిడరీ మిషన్ ఎవరైతే తీసుకుంటున్నారో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది మేడం. ఇదైతే ఖచ్చితంగా నేను చెప్తున్నాను, ఇది త్రిబుల్ ధమాకా. ఎందుకంటే మంచి ఆఫర్ అనేది ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది. కానీ ఇప్పుడు మనకి అంత మంచి ఆఫర్ ఇస్తున్నాము మా త్రిబుల్ ఆర్ వాళ్ళు. ఏంటంటే ఎవరైతే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటారో వాళ్ళకి ఈ 3 అనేది ఫ్రీగా ఇస్తున్నాం మేడం.
3 మిషన్స్,
ఇవి వచ్చేసి 2 embroidery స్టిచ్చింగ్ మిషన్స్. ఇది వచ్చేసి మనకి heavier UPS madam.
2 stitching machines.
Yes madam, 2 stitching machines, ఒకటి పీకో మిషన్, ఇంకొకటి వచ్చేసేమో స్టిచ్చింగ్ మిషన్స్.
ఓకే.
సో ఇవి రెండు స్టిచ్చింగ్ మిషన్సే కాదు, ఇది హెవియర్ యూపీఎస్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ యూపీఎస్ ఏంటి అని అంటే మనకు కరెంటు పోయినప్పుడు అవుట్లైన్ మిస్ అవ్వకుండా, డిజైన్ అవుట్ కాకుండా ఈ యూపీఎస్ అనేది మనకు చాలా ఉపయోగపడుతుంది. సో ఈ త్రీ అనేది మనం ఎంబ్రాయిడరీ మిషన్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మేము ఫ్రీగా ఇస్తున్నాము. ఇంకా అంతేకాదు, 2 సంవత్సరాల వారంటీ అనేది ఇస్తున్నాం మేడం.
2 years warranty.
నార్మల్గా 2 years warranty with రెండు stitching machines and UPS provide చేస్తున్నాం మేడం.
ఎన్ని డిజైన్స్ ఇస్తారు మేడం?
మేడం, మనకి 5000 వరకు డిజైన్స్ ఇస్తాము. ఇంకా అంతేకాదు, మీకు డిజైన్స్ బుక్ కూడా చూపిస్తాను. సో 7 బుక్స్, ఇంక ఇదే కాదు, 7 బుక్స్ కూడా మేము మిషన్తో పాటే ఇస్తున్నాము. సో ఆ డిజైన్స్ కూడా నేను మీకు చూపిస్తాను, పదండి. సో ఇక్కడ మన సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి సో మెటీరియల్ సెక్షన్ ఉంటుంది. మనకు మెటీరియల్లో వచ్చేసి థ్రెడ్స్ ఉంటాయి. సో థ్రెడ్సే కాదు, మన దగ్గర క్లాత్స్ లేకుంటే మనకి మన దగ్గర ఈ బుక్స్ నేను మీకు చెప్పాను కదా 7 బుక్స్ అనేసి. సో ఈ బుక్సే మనకి 7 బుక్స్. మీరు ఇది కొనుక్కోవాలనుకుంటే మాత్రం 50% డిస్కౌంట్ తోటి ఇస్తున్నాము. అంటే 3500 చొప్పున ఇస్తున్నాము ఈ 7 బుక్స్. ఒకవేళ లేదు అని అనుకుంటే ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకుంటే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్లోనే మేము ఈ 7 బుక్స్ అనేది ఇస్తున్నాము. ఓన్లీ మనకి థ్రెడ్స్ మాత్రమే కాదు, మనకి బాబిన్స్, రెడీమేడ్ బాబిన్స్ ఇక్కడ చూపించండి. ఇవి బాబిన్స్ అంటే ఎంబ్రాయిడరీ మిషన్ కి కింద పెడతాం కదా, సో ఇవి బాబిన్స్ ఉంటాయి మన దగ్గర. అక్కడ ప్యాకెట్స్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి మనకి రెడీమేడ్ బాబిన్స్. అంటే మనకి ఎక్కువగా హెవీగా వర్క్ ఉండి మనకి చేసుకోవాలి అని అనుకుంటే ఈ రెడీమేడ్ బాబిన్స్ అనేది మనకి యూజ్ అవుతుంది. సో నార్మల్గా అయితే మీకు గోల్డ్, సిల్వర్ మాత్రమే ఉంటాయి. కానీ మా త్రిబుల్ ఆర్లో వచ్చేసి ఇక్కడ చూడండి, కాపర్, గోల్డ్లో షేడ్స్ ఉన్నాయి. Light colour, dark colour shades కూడా ఉన్నాయి. Pink, black, maroon, green ఇట్లా
షేడ్స్ కూడా ఉన్నాయి.
టైప్స్ ఆఫ్ షేడ్స్ ఉన్నాయి మన దగ్గర. సో అంతేకాదు, మన దగ్గర లైనింగ్స్ ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చాము. లైనింగ్స్ చాలా reasonable price and wholesale ప్రైస్కే ఇస్తున్నాము. లైనింగ్స్ అండ్ ఫాల్స్ కూడా తీసుకొచ్చాము. నార్మల్గా అయితే ఇదివరకు ఓన్లీ పట్టు, హాఫ్ పట్టు మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు అన్ని తీసుకొచ్చాము. ఇక్కడ చూడండి, మీరు ఎంబ్రాయిడరీ మిషన్ మీద బ్లౌజ్ వేసుకున్నాక మీరు కుందన్స్ కోసం లేదా ఇలా పూసల కోసం మీరు బయటికేం వెళ్ళాల్సిన అవసరం లేకుండా సో అన్ని రకాల కలర్స్ అండ్ షేడ్స్ అండ్ ఇలా మల్టీ కలర్స్ కూడా తీసుకొచ్చాము.
ఓకే.
సో అన్ని కలర్, గోల్డ్, కొంతమంది గోల్డ్ కావాలనుకుంటే గోల్డ్ కూడా ఉన్నాయి. సో ఇలా మన త్రిబుల్ ఆర్ వాళ్ళు ఏంటంటే ఇలా ప్యాకింగ్ చేసి మరి మీకు పంపిస్తారు. వీడియో కాల్ సపోర్ట్ అనేది అందిస్తారు. అంటే మీరు ఇక్కడికి వచ్చి తీసుకోవాలన్నది ఏం లేదు, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీకు ఇస్తాము. అంతేకాదు ఇలా హాఫ్ పట్టు ఉంది కదా,
ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
మన దగ్గర ఇలా ఫ్యాబ్రిక్ మనకి బయట ఇది వచ్చేసి స్టార్టింగే 120 నుండి స్టార్ట్ అవుతుంది కదా. సో మేము 70 రూపీస్ నుండే మీకు మనకి రీటైల్గా ఇస్తున్నాం. హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుంది మనకి ఇది. సో ఇలా క్లాత్సే కాదు, ఇక్కడ చూడండి మనకి so crepe and georgette, net, మనకి ఇంకా పట్టు, మనకి తెలుసు కదా బ్లౌజెస్ కి పైపింగ్ కానీ లేకపోతే గోల్డ్ పైపింగ్, గోల్డ్ బ్లౌజెస్ కానీ మనం స్టిచ్ చేసుకుంటాం కదా. సో ఇందులో కలర్స్ అండ్ ఇట్లా టైప్స్ ఆఫ్ మనకి బోటెక్ ఉండి టైప్స్ ఆఫ్ గా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే ఇలా టైప్స్ ఆఫ్ క్లాత్స్ కూడా మనం తీసుకొచ్చాము. డిజైనింగ్ క్లాత్స్, జార్జెట్ కూడా మన దగ్గర ఉంది. సో ఈ RRR లో ఏంటి అంటే మెయిన్ వచ్చేసి మెటీరియల్ సెక్షన్ లో, అంటే మీరు మా RRRకి వచ్చాక ఎక్కడికి వెళ్ళకుండా ఇక్కడ మా RRR లోనే మీకు అన్ని దొరుకుతాయి. సో ఇక్కడ చూడండి, మనకి సాటిన్ కూడా ఉంది. సాటిన్స్ లో కూడా చాలా రకాల కలర్స్ తీసుకొచ్చాం మేము. నెట్, సాటిన్, సో అన్ని మన దగ్గర దొరుకుతాయి. ఇంకా అంతేకాదు ఇక్కడ చూడండి, మనకి embroidery మిషన్ తీసుకున్నాక ఆయిల్ అనేది ఖచ్చితంగా వేయాలి కదా. ఇది ఆయిల్ స్ప్రే. సో ఈ ఆయిల్ స్ప్రే అనేది ఓన్లీ embroidery మిషన్కే కాదు, స్టిచ్చింగ్ మిషన్స్ కి కూడా మనం వాడుకోవచ్చు. సో ఇది మన RRR brand వాళ్ళు ఇది కూడా లాంచ్ చేశారు. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు హోల్సేల్ గా తీసుకుని మీకు తక్కువ బడ్జెట్ లో రావాలి అని అనుకుంటే ఖచ్చితంగా మా RRR వాళ్ళకి ఒకసారి కాల్ చేయండి. ఇంకా అంతేకాదు మళ్ళీ చెప్తున్నాను, 2000 ఎబో అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఆల్ ఇండియాలో మేము ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాము.
మెటీరియల్స్.
మెటీరియల్స్ కి 2000 ఎబో అనేది తీసుకోవాలి ఎవరైనా కూడా. అది మేము ఈ క్లాత్లు తీసుకోవాలా, థ్రెడ్స్ తీసుకోవాలా, ఈ మెటీరియల్ సెక్షన్ లో మీరు ఏదైనా తీసుకోండి, 2000 ఎబో ఉండాలి. సో ఇంకెందుకు ఆలస్యం, అక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మీరు వీడియో కాల్ ద్వారా, వీడియో కాల్ సపోర్ట్ ద్వారా అయితే వీడియో కాల్ సపోర్ట్ ద్వారా, లేదనుకోండి ఇక్కడ చుట్టుపక్కల అయితే ఆఫ్లైన్కి వచ్చి తీసుకోవచ్చు.
ఓకే.
ఇంకా అంతేకాదు బ్రాంచెస్ కూడా ఉన్నాయి మనవి, బ్రాంచెస్లలో కూడా మనకు దొరుకుతాయి మెటీరియల్స్. సో ఈ థర్డ్ ఫ్లోర్ లో వచ్చేసి మనకి మెయిన్ అయితే fashion designing course and embroidery designing course అనేది ఇస్తున్నాము. embroidery డిజైనింగ్ సాఫ్ట్వేర్ కోర్స్ కూడా ఇక్కడ ఇస్తున్నారు. సో ఇది మెయిన్ వచ్చేసి నార్మల్గా కొద్దిగా స్టిచ్చింగ్ టచ్ ఉండి ఇంకేమైనా చేద్దాము అనే వాళ్ళకు ఈ స్టిచ్చింగ్ అనేది ఇంకా ఫర్దర్గా మీరు ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది చూపిస్తారు. ఇక్కడ చూడండి, మనకి వీళ్ళు డిజైన్ చేశారు ఇది ఫ్రాక్ వచ్చేసి. సో మీ అంతటా మీరు ఫ్రాక్ స్టిచ్ చేసుకునే విధంగా వీళ్ళు నేర్పిస్తారు. అండ్ బ్లౌజెస్ కొద్దిగా టచ్ ఉంటే సరిపోతుంది, మీకు అన్ని విధాలుగా నేర్పిస్తారు వీళ్ళు. సో అంతేకాదు ఇందులో 2 బ్యాచెస్ ఉన్నాయి. ఏంటి అంటే బేసిక్ ఉంది, ఇంకా అడ్వాన్స్డ్ కూడా ఉంది. బేసిక్ వచ్చేసి మనకి 3 మంత్స్ కోర్స్ ఉంటుంది. అడ్వాన్స్డ్ వచ్చేసి 6 మంత్స్ కోర్స్ ఉంటుంది. సో 3 మంత్స్ కోర్సులో మీకు నార్మల్గా మీ అంతటి మీరు బ్లౌజ్ కుట్టుకునేలాగా నేర్పిస్తారు.
కానీ అడ్వాన్స్డ్ అంటే మాత్రం మీరు బోటెక్ స్టైల్ లాగా, అంటే మీ అంతటా మీరు బోటెక్ పెట్టుకొని రన్ చేసుకునే విధంగా నేర్పిస్తారు. మీరు బయట చూస్తే మాత్రం చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, కానీ మా త్రిబుల్ ఆర్లో మేము చాలా రీజనబుల్ ప్రైస్లోనే నేర్పిస్తున్నాము. సో 6 మంత్స్ కోర్స్కి వచ్చేసి 25,000 మాత్రమే. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా ఆన్లైన్ క్లాసెస్ కూడా మేము స్టార్ట్ చేస్తున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వచ్చే నెంబర్కి కాల్ చేయండి. ఏమేమి నేర్పిస్తాం అనేది మేము అంటే డైరెక్ట్ లైవ్గా చెప్తాము. ఏమైనా డౌట్ ఉన్నా కూడా మేము వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా చెప్తాము. Thank you.